ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి 21వ తారీఖు ఈ నెల జూలై మాసంలో ఆదివారం రోజు గురు పౌర్ణమి వస్తుంది. ఈ గురు పౌర్ణమి ముగిసేలోపు ఈ శనగల్ని తాకు. నువ్వు కోరింది ఏదైనా కానీ నీ పాదాల ముందుంటుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. మీరు కోరుకున్న మార్పులు అనేవి మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు పూజలు చేసి ఆ సమస్యలకు తగిన పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని పొంది ఆనందంగా మీ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, 21వ తారీఖు జూలై నెలలో వచ్చే ఈ పౌర్ణమి రోజు శనగలతోటి లేదా ఈ లోపు నువ్వు శనగల్ని తాకినా కానీ ఏది ఏమైనా కానీ నువ్వు కోరుకున్నది అనేది నీ పాదాల ముందుకి వచ్చి పడుతుందమ్మా. బిడ్డా, నీ యొక్క కోరిక నెరవేరడం లేదు బాబా, నా సంకల్పం అనేది ఎన్ని చేసినా కానీ తీరడం లేదు, నేనేం తప్పు చేస్తున్నాను బాబా, నా సమస్యల నుంచి నేను ఎప్పుడు బయటపడతాను, నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను అని చెప్పి ప్రతిసారి గుడికి వచ్చినప్పుడల్లా నా పాదాల మీద నీ యొక్క తలను ఆనించి నన్ను తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. నా బిడ్డ అలా బాధతో ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను? కనుకనే నీ యొక్క ప్రతి సమస్యకు కూడా నేను పరిష్కారాన్ని తీసుకొని వచ్చాను. ఆషాఢ మాసంలో శుక్లపక్షం రోజు వచ్చే ఈ పౌర్ణమిని ఆషాఢ పౌర్ణమి లేదా గురు పౌర్ణమి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు గురు పౌర్ణమి ఎందుకు వస్తుంది అని చెప్పి, గురు పౌర్ణమి దేని సందర్భంగా వస్తుంది అని చెప్పి, ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమినే గురు పౌర్ణమి అని చెప్పి ఎందుకు అంటారు అని నీకు తెలుసుకోవాలి అని కనుక ఉంటే ముందుగా ఈ పౌర్ణమి రోజు యొక్క విశిష్టతను తెలిస్తేనే అసలు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు, దీనికి ప్రత్యేకించి గురు పౌర్ణమి అనే పేరు ఎందుకు వచ్చింది అని చెప్పి నువ్వు మొదట తెలుసుకోవాలి. బిడ్డా, ఈ గురు పౌర్ణమి అనేది వ్యాస మహర్షుని యొక్క పుట్టినరోజు. అంటే మహాభారతాన్ని రచించిన వేద వ్యాసుడు పుట్టినరోజునే గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. అసలు ఈ భూమి మీదకి జ్ఞానాన్ని తీసుకువచ్చిన వేదవ్యాసుడి యొక్క పుట్టినరోజు గుర్తుగా ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్షం రోజు పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామి వారికి, రాఘవేంద్ర స్వామి వారికి, సాయిబాబాకి అంటే నాకు అందరూ కూడా పూజలు అనేవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. బిడ్డా, ప్రతి ఒక్కరి జాతకంలో గురువు యొక్క విశిష్టత అనేది చాలా ప్రధానమైనది. బిడ్డా, నేను చెప్పాలి అనుకుంటున్నది ఏంటో జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ యొక్క గురు బలాన్ని పెంచుకున్న వాడివవుతావు. అదేవిధంగా నీ గురుబలం ఎప్పుడైతే రెట్టింపు అవుతుందో నువ్వు కోరుకున్న కోరికలు, సంకల్పాలు అన్నీ కూడా తీరి ఒక ఆనందమైన స్థితికి నువ్వు చేరుకోగలుగుతావు. బిడ్డ, ముఖ్యంగా శనివారం రోజు అంటే 20వ తారీఖు రోజు సాయంత్రం 5:21 నుంచి ఆదివారం రోజు సాయంత్రం 4:12 వరకు ఈ పౌర్ణమి గడియలున్నాయి. ఒకవేళ నువ్వు గురు పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో బాబాగారి యొక్క గుడికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకోవాలి అనుకుంటే ఆదివారం సాయంత్రం రోజు పౌర్ణమి గడియలు కేవలం 4:12 వరకు మాత్రమే ఉండటం చేత నీవు గుడికి వెళ్ళినా కూడా అది పౌర్ణమి రోజు వెళ్ళిన కింద లెక్కరాదు. కనుక శనివారం రోజు సాయంత్రం నువ్వు పౌర్ణమి కింద జరుపుకోవచ్చు. లేదు అనుకుంటే ఎక్కువగా ఉదయం పూటే పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక ఆదివారం రోజు మొత్తం పగటి వేళ అంతా కూడా సాయంత్రం 4:12 వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయన్నమాట. అంటే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం 4:12 వరకు గురు పూజ చేసుకోవచ్చు. శనివారం సాయంత్రం 5:21 దాటిన దగ్గర నుంచి గురు పూర్ణిమ చేసుకోవచ్చు. బిడ్డ, అసలు ఈ పూజని ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, దేనితో చేస్తే ఈ యొక్క పూజ సంకల్ప ఇది ఏదైతే ఉందో, అంటే ఏదైతే జరగాలి అనుకుంటున్నావో, ఏదైతే సంకల్పించుకుంటే అది నెరవేరుతుంది అనే కోరికతోటి బలంగా నువ్వు సంకల్పం చేసుకొని ఆ పూజని కనుక నువ్వు చేసుకుంటే దాని యొక్క పూర్తి ప్రతిఫలం అనేది నీకు రావాలి అనుకుంటున్నావో, ఇలా చేస్తే మాత్రమే నీకు పూర్తి ఫలితం అనేది అందుతుంది. అంటే నీవు శనగలను తీసుకొని ఒకరోజు రాత్రి ముందే ఆ శనగల్ని నానపెట్టుకొని ఆ శనగలతోటి నువ్వు చక్కగా మాలని గుచ్చి ఆ శనగల మాలని నువ్వు బాబాగారి గుడికి వెళ్ళేటప్పుడు నీతో పాటు ఆ శనగల మాలని తీసుకొని వెళ్ళి దాన్ని నువ్వు బాబాగారి యొక్క మెడలో కనుక వేసి నీ యొక్క సంకల్పాన్ని గనక చెప్పుకుంటే అది ఎంత పెద్ద సంకల్పమైనా కానీ, నీకు ఎవరి దగ్గర నుంచి ధనం రావాలి, వారు నీకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నా కానీ, లేదా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలయ్యి ఇంట్లో మనశ్శాంతి కోల్పోయినా కానీ, లేదా అనారోగ్య సమస్యలతో నువ్వు ఇబ్బంది పడుతున్నా కానీ, లేదా ఏదన్నా ఒక ఉద్యోగం కోసం వెతుకులాడుతూ ఉద్యోగం రావట్లేదు అని చెప్పి నిరాశ పడుతున్నా కానీ, లేదా నీ యొక్క ప్రమోషన్ పెరగాలి అంటే ఉద్యోగంలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి నువ్వు ప్రమోషన్ అవ్వాలి అన్నా కానీ, ఉద్యోగంలో శాలరీ పెరగాలి అన్నా కానీ, చేసుకుంటున్న వ్యాపారంలో నీకు బాగా అభివృద్ధి అనేది కనిపించాలి అన్నా కానీ, ధనం నిలకడగా ఉండాలి అన్నా కానీ, నీకు బిడ్డలు కలగాలి అంటే నీకు సంతానం కలగాలి అన్నా కానీ, ఇలా నీ జీవితంలో నీ బిడ్డలు నీకు చెప్పిన మాట వినాలి అన్నా కానీ, పిల్లలు చదువులో ముఖ్యంగా ఆదివారం రోజు పిల్లల చేత ఇలా చేయించినా కానీ, అంటే పిల్లల చేత మీరు బాబాగారి మెడలో ఈ మాలని వేయించి పిల్లలు మంచిగా అభివృద్ధిలోకి రావాలి అన్నా కానీ, కొంతమంది పిల్లలు చాలా మొండిగా ఉంటారు, చదువు అస్సలు వాళ్ళ తలకెక్కకుండా ఎప్పుడూ కూడా తక్కువ మార్కులతోటి ఉంటారు. వారికి ఎంత చెప్పినా కూడా అర్థం కాకుండా ఉండి వారు చదువులో చాలా వెనకడుగులో ఉంటారు. అటువంటి పిల్లల చేత ఈ గురు పూజ చేయించినా కానీ అత్యుత్తమమైన ఫలితాలు అనేవి పొందే అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఆ రోజు బాబాగారి ముందు చక్కగా పూలను పెట్టి, ముఖ్యంగా కుదిరితే గులాబీ పూలను పెట్టి బాబాగారికి చాలా ఇష్టమైన సన్నజాజులు కానీ, మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, గులాబీలు కానీ, వీటన్నింటిలో ఏవైనా పుష్పాలను బాబాగారి ముందు పెట్టి చక్కగా బాబాగారికి పాలతో చేసిన ప్రసాదం కానీ లేదా చపాతీలను కానీ పెట్టి బాబాగారి ముందు చక్కగా ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధనను వెలిగించి బాబాగారి మెడలో ఈ శనగల మాలను వేసి మీరు ఏ సంకల్పం కోరుకుంటే ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా 100కి 100% కాదు, 100కి 1000% అనేది నెరవేరే అవకాశాలు అనేవి ఈ గురు పౌర్ణమి రోజు చేసుకునే పూజలో అత్యుత్తమ ఫలితాలు అనేవి మీరు ఎంత సంకల్పమైనా చేసుకొనివ్వండి, అది ఖచ్చితంగా మీ పాదాల ముందుకొచ్చి ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా గురువుని ఎవరు అంటే, గురువు అంటే ఏంటి అంటే తల్లిదండ్రుల తరువాత మనల్ని ఒక మంచి దారిలో పెట్టాలి అన్నా కానీ, మనం ఎదిగితే మనస్ఫూర్తిగా సంతోషపడేవారు ఎవరైనా కానీ, లేదా మనకంటూ ఒక దారిని చూపించి ఈ దారే నీకు సరైనది, ఈ దారిలో నుంచి నువ్వు నడుస్తూ వెళ్తేనే నువ్వు చేరాలి అనుకున్న మార్గం నీకు చేరువవుతుంది అని చెప్పి మనకి దారి చూపించే ఏ వ్యక్తి అయినా కానీ మనకి గురువుతో సమానమే. కనుక పిల్లలకి ఆ రోజు ఆదివారం కావడం చేత పిల్లలకి సెలవు అవ్వచ్చు, అంటే ఆ రోజు స్కూల్ ఉండదు కాబట్టి ఇంటి దగ్గరలో ఎవరైనా కానీ టీచర్స్ కానీ మాస్టర్లు కానీ ఉంటే వాళ్ళకి తోచినంత గిఫ్ట్ ఏదైనా కానీ ఇప్పించే ప్రయత్నం చేయండి. తప్పకుండా గురువు యొక్క ఆశీర్వచనాలు తీసుకోమని చెప్పి చెప్పండి. ఆ రోజు గురువు యొక్క ఆశీర్వచనాలు అనేవి చాలా అత్యుత్తమ ఫలితాన్ని ఇస్తాయి. ఒకవేళ అటువంటి అవకాశం అనేది లేకపోతే తల్లిదండ్రులే ప్రధాన గురువులు కాబట్టి వారి దగ్గరైనా కానీ పిల్లల్ని అంటే వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకునే ప్రయత్నమైనా కానీ చేపించండి. అది కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా బాబాగారి యొక్క ఆశీర్వాదాలు కుదిరితే బాబాగారి యొక్క గుళ్ళోనే దత్తాత్రేయుల వారి స్వామి వారి యొక్క సన్నిధి కూడా ఉంటుంది. కొన్ని కొన్ని దేవాలయాలలో దత్తాత్రేయుని స్వామి యొక్క పాదుకలను తాకి మీ సంకల్పం చెప్పుకునే ప్రయత్నం చేయండి. లేదా మీకు దగ్గరలో రాఘవేంద్ర స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి మీ యొక్క సంకల్పం చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఏది కుదరకపోతే కనీసం ఇంట్లో ఉండైనా కానీ బాబాగారి యొక్క విగ్రహం ముందు మీ యొక్క సంకల్పం చెప్పుకొని మీ ఇంట్లో ఉండే పటానికి కానీ లేదా చిన్న పాలరాతి విగ్రహానికైనా కానీ చిన్న శనగల మాలనైనా కానీ వేసే ప్రయత్నం చేయండి. ఆ రోజు కుదిరితే చపాతీలు అనేవి శనివారం సాయంత్రం పూట కానీ లేదా ఆదివారం ఉదయం పూట కానీ బాబాగారి గుళ్ళో నైవేద్యంగా అంటే ప్రసాదంగా పంచిపెట్టే అవకాశం ఉంటే చూడండి. ఇలా మీరు ఏది చేసినా కానీ ఆ రోజు మీరు సంకల్పం ఏదైతే అనుకొని గురువు యొక్క పాదాల మీద పడి మీరు కోరుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
ఏదైనా కానీ మీ పాదాల ముందు ఉంటుంది. ఇదే బాబాగారు మీకు అందించాలి అనుకుంటున్న సందేశం. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో, అసలు ఏం చెయ్యాలో ఇదంతా కూడా మీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉంటుంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి ఈ సందేశం కనుక మీరు మరికొంతమంది బాబా భక్తులకు కనుక షేర్ చేసి ఈ యొక్క సందేశంలో ఆంతర్యం అనేది వారికి కనుక తెలియపరుస్తే, అంటే కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వారికి తెలియపరిచి వారి ద్వారా కూడా ఈ చిన్న పని చేయించి వారి యొక్క సంకల్పానికి అంటే అది తీరే మార్గాన్ని మీరు చూపించినా కూడా అది మీకు 1000 రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజు సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.